Uttarandhra ప్రజల దశాబ్దాల నిరీక్షణ ఫలించింది. భోగాపురం ఎయిర్పోర్ట్ లో తొలి కమర్షియల్ ఫ్లైట్ ల్యాండ్ అయింది. ఫైనల్ టెస్ట్ రన్ లో భాగంగా ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఢిల్లీ నుంచి వచ్చిన భోగాపురం ఎయిర్పోర్ట్ రన్వే పై ల్యాండ్ అయింది. ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. తొలి ఫ్లైట్ లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అలాగే ఎంపీ అప్పలనాయుడు ఎయిర్ ఇండియా విమానంలో ఢిల్లీ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ కు వచ్చారు. ఇక వారికి విశాఖ ఎంపీ భరత్, గంటా శ్రీనివాసరావు స్వాగతం పలికారు. ఇక ఫైనల్ ట్రయల్ రన్ కోసం సక్సెస్ అవడంతో అధికారులు, జిల్లా ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ దృశ్యం కోసం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నామన్నారు జిల్లా వాసులు, సంబరపడిపోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ జార్జ్ అందిస్తారు. జార్జ్,
ఎస్, భోగాపురంలో ట్రయల్ రన్ విజయవంతమైంది. ఢిల్లీ నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం విజయవంతంగా భోగాపురం ఎయిర్పోర్ట్ లో దిగడంతో ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ ఎయిర్పోర్ట్ ఏదైతే ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ లో ఎయిర్ ఇండియా విమానం ల్యాండ్ అయింది. విమానంలో ఆ ఇటు ఆ కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో పాటు కలిశెట్టి అప్పలనాయుడు ఆ రావడం జరిగింది. అంతేకాకుండా డీజీసీఏ అధికారులు సైతం కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్న మూడు జిల్లాలకు సంబంధించిన నాయకులు, అధికారులంతా కూడా ఘన స్వాగతం పలికారు. ముఖ్యంగా ఆ ఇటు విశాఖ ఎంపీ భరత్ తో పాటు గంటా శ్రీనివాసరావు, కొండపల్లి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, అలాగే ఆ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు అంతా కూడా స్వాగతం పలికారు. మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ప్రస్తుతం ఆయన ఈ ట్రయల్ రన్ విజయవంతం కావడంతో ఆనందోత్సవాల మధ్య ఆయన్ను ఘన స్వాగతం పలికి ఆ రామ్మోహన్ నాయుడిని స్వాగతం పలికి తీసుకువస్తూ ఉన్నారు. మరి కొద్దిసేపట్లో ఆయన ఈ ట్రయల్ రన్ కు సంబంధించి ఆయన మాట్లాడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ఎయిర్పోర్ట్ లో చూసుకున్నట్లయితే కనుక ఇది రెండు వేల ఇరవై ఆరులోకి డిసెంబర్ లో అందుబాటులోకి తెస్తామని చెప్పినప్పటికీ కూడా కేవలం త్వరితగతిన ఈ పనులన్నీ పూర్తి చేసి జూన్ నెలలో దీన్ని పూర్తిగా అంటే అన్ని విమానాలు సైతం కూడా రాకపోకలు కొనసాగించేలాగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు ట్రయల్ రన్ అనేది నిర్వహించడం జరిగింది. ట్రయల్ రన్ కూడా విజయవంతం కావడంతో ఇక లాంఛనంగా జూన్ నుంచే ఈ విమాన రాకపోకలు అనేవి జరగనున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి విమానయాన సంస్థ ప్రతినిధులతో సైతం కూడా ఇప్పటికే మంత్రులు సైతం కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్ని విమానాలు నడుస్తాయనేది కూడా తెలిసే అవకాశం ఉంది. ఒకేసారి అంటే గంటకు చూసుకున్నట్లయితే కనుక పది నుంచి పన్నెండు విమానాలు ల్యాండ్ అయ్యే విధంగా అయితే ఇక్కడ రన్వేను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రన్వే కూడా చూసుకున్నట్లయితే కనుక మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, అంటే ప్రపంచంలోనే అత్యంత రన్వే పొడవు కలిగిన మూడో విమానాశ్రయంగా సైతం కూడా ఇది రికార్డు సాధించింది. అంతేకాకుండా ఈ టెర్మినల్ సైతం కూడా ఎగిరే చేప ఆకారంలో సైతం కూడా నిర్మించారు. ఎందుకంటే సముద్ర తీరం ఉన్న నేపథ్యంలో దానికి ప్రతిబింబించే విధంగా ఈ టెర్మినల్ ను నిర్మహి నిర్మించడం జరిగింది. మొత్తం పద్దెనిమిది గేట్లను సైతం కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సైతం కూడా తొంభై ఐదు శాతం వరకు కూడా పూర్తయిన నేపథ్యంలో ఈ పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి ఇక జూన్ నుంచి అయితే లాంఛనంగా అయితే ప్రారంభించనున్నారు.
Okay okay right thank you George.